అంబా రాజశ్యామలాంబా అంబా రాజశ్యామలాంబా, నీ దీవెనలో నిత్యము ఉండెదను, నీ దర్శనము అనుక్షణము చేసెదను. నా అంతరంగమున శాంతి సాగరము వర్ధిల్లజేయుము అంబా రాజశ్యామలాంబా, అంబా రాజశ్యామలాంబా. నీ చరణాలను చేరగనే నా ఉనికిని మరచితిని, నీ చల్లని చూపులలో నే సేద తీరితిని. నీ చరణాలను చేరగనే నా ఉనికిని మరచితిని, నీ చల్లని చూపులలో నే సేద తీరితిని. నా ఆనందానికి మూలము నీవే రాజశ్యామలా, నా రాజయోగపు మార్గము నీవే రాజశ్యామలా. నీదరి చేరగ మామది అందు నిచ్చల భక్తిని విరజిల్లే అంబా రాజశ్యామలాంబా, అంబా రాజశ్యామలాంబా.
ఓం అని నాదము చేయగనే నా మనసును దాటి తిని అనంత తేజములో నే లీనమయ్యి తిని. ఓం అని నాదము చేయగనే నా మనసును దాటి తిని అనంత తేజములో నే లీనమయ్యి తిని. నా ఆత్మయోగముకు తల్లివి నీవే రాజశ్యామలా.
జై శ్యామల. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానంలో చండీ మహాయాగ సహిత శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవములు ది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి అనగా సోమవారం నుండి ది రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి నిర్వహించుటకు సర్వసన్నాహములు చేయటమైనది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయటం జరిగింది. అలాగే ఆరు పది రెండు వేల ఇరవై ఐదు రోజున గ్రామోత్సవం ఉంటుంది. ఏడు పది రెండు వేల ఇరవై ఐదున వేద విద్యుత్సవం నిర్వహించబడుతుంది. అలాగే పన్నెండు పది రెండు వేల ఇరవై ఐదున అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున యావన మంది భక్తులు కూడా ఈ పై కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం. ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో పది రోజులు కూడా మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు వివిధ కోలాటం సంఘంలో వారితో కోలాటంలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంత్రం ఆరు టు తొమ్మిది రేడియో టీవీ ఆర్టిస్టులు హరికథా భాగవతారులు వచ్చే హరికథా కాలక్షేపంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తొమ్మిది గంటల నుంచి పేరు ప్రఖ్యాతులుగాంచిన కూచిపూడి నృత్య ప్రదర్శన చేయడం జరుగుతుంది కూచిపూడి వారిచే. కనుక పై కార్యక్రమాలన్నీ కూడా తిలకించవలసిందిగా భక్త జన భక్త మండలందరినీ. రేపటి రోజు అనగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు గోపూజ, తొమ్మిదిన్నరకు కలశ స్థాపన, తదనంతరం ఉభయ ఉభయదారులు ఉభయదాతల యొక్క పూజలు నిర్వహించబడతాయి. కావున యావన భక్తులు కూడా గమనించవలసిందిగా కోరుచున్నాం. ఉభయదాతల రుసుము చెల్లించిన వారు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎనిమిదిన్నర గంటల కల్లా దేవస్థానానికి వచ్చి పూజా ఉభయం పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. జై శ్యామల, జై జై శ్యామల.